కేసు కట్టింది ఇంకా ఒప్పైంది, తప్పు అయింది.
డేటా డేటా
పని చేయకుండా పని చేయాలి, బాధపడదు కానీ కామెంట్
కామెంట్ నా అసలు ఎందుకు బుద్ధులు అసలు నేను ఆ కామెంట్ అసలు ఒప్పుకోను నేను.
ఈ ఈ పొజిషన్ ఉంది.
కదిలింది.
సరే,
ఇడికే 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 ఇడికే.
అతను అక్యూజ్డ్ కూడా తొందరగా తీసుకురా.
రామ్మ రామ్మ రా రా. పొలాలు పని.
వెళ్ళండి.
ముందుకన్నా పో నువ్వు. అటు పో.
రెడీయా? ఇంకో చైర్, ఇంకో చైర్ అండి ఎస్పీ గారు. కడప
తొందరగా తీస్తారని. పర్లేదు, మీరు ఇటు వచ్చేసేయండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు
ఇంకో చైర్
కూర్చోండి.
వాళ్ళు చెప్పండి, ఓకే చెప్తారు. ఓకే రెడీ, రెడీయా? అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలిసిందే, గత వారం రోజులుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సోషల్ మీడియా సైకోల మీద ప్రభుత్వం యుద్ధం ప్రకటించింది. అందులో భాగంగానే మన జిల్లాలో కూడా కొంతమంది ఉండటం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఈ విషయం గురించి కొంచెం చెప్పాలంటే, నేను పెద్దగా తెలుగు టీవీ ఛానళ్ళు సోషల్ మీడియా ఫాలో అవ్వకపోవటం వల్ల నాకు పూర్తి అవగాహన లేకపోయింది మొదట్లో. ఆ సమయంలో ఒక మిత్రుడు, ఆప్తుడు ఒక ఆయన వివరంగా ఫోన్ చేసి, ఎందుకు నువ్వు ఏం జరుగుతుందని అడిగితే, ఏదో మనకు అప్పటి వరకు అంతంత మాత్రంగా చెప్తే ఆయన మొత్తం వివరించితే వీళ్ళ యొక్క ఇతర వృత్తాంతాలన్నీ వీళ్ళు ఏంటనేది, వీళ్ళ సోషల్ మీడియా పోస్టులు, వీళ్ళ ప్రొఫైళ్ళు అన్నీ ఆయన పంపిస్తే అన్నీ చూసిన తర్వాత వీళ్ళ వాడిన భాష ఇవన్నీ చూస్తే ఈ రోజున్న పరిస్థితుల్లో అరబ్ దేశాల్లో అయితే రోడ్డు మధ్యలో, ఊరు మధ్యలో రాళ్ళ గుంజకు కట్టేసి రాళ్ళతో కొట్టి చంపేసే శిక్ష విధిస్తారు. అంత అసహ్యకరమైన భాషా ప్రయోగం చేయడం జరిగింది వీళ్ళు.
వీళ్ళు ముఖ్యంగా ఈ వర్రా రామచంద్ర వర్రా రవీంద్రారెడ్డి అనేవాడు ఈ రాష్ట్ర ముఖ్య నేతల యొక్క కుటుంబ సభ్యులు, మహిళా కుటుంబ సభ్యులనే వాళ్ళని గురిపెట్టుకుని మరీ ఇతని యొక్క కార్యకలాపాలు సాగిస్తాడు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి కుటుంబ మహిళా కుటుంబ సభ్యులు, ఉప ముఖ్యమంత్రి గారి మహిళా కుటుంబ సభ్యుల మీద, తర్వాత ఈ ప్ర ఇప్పుడు ప్రజెంట్ ఈ పార్టీలో ఉన్న రా ప్రభుత్వంలో ఉన్న మహిళా నేతలనే ఈ యొక్క ఇతని యొక్క లక్ష్యంగా ఎంచుకుని ఇతను సోషల్ మీడియాలో ఈ వికృత విలాప విలాపన లేకపోతే ప్రళయ తాండవం చేస్తాం అనేది దానిలో ఇతను సిద్ధహస్తుడు అనమాట. ఇదంతా చెప్పాలంటే ఇది ఒక లార్జ్ స్కేల్, ఇది ఇతను వ్యక్తిగతంగా చేసింది కాదు, ఇది ఒక ఆర్గనైజ్డ్ కర్మాగారం కింద రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ యొక్క ఈ యొక్క ఇండస్ట్రీలాగా మాదిరి స్కేల్లో ఉంది వీళ్ళదంతా కూడా. సో ఈ యొక్క కేసు గురించి వస్తే మీకు అంతా తెలిసిందే. ఐదో తారీఖుని వీరిని పిలుచుకురావటం, మళ్ళీ పంపించేయటం, మళ్ళీ ఇతను వేరే కేసులు ఉన్నా కూడా వాళ్ళు వచ్చేలోపు చాకచక్యంగా ఇతను తప్పుకోవటం, అప్పటి నుంచి మనం ఇతని మీద విపరీ పూర్తి స్థాయిలో ఇతన్ని పట్టుకోవటానికి మనం ప్రయత్నాలు చేయటం, ఎనిమిదో తారీఖు ఇతను ఆచూకీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రావటం, మళ్ళీ ఆచ వస్తున్న క్లూ కట్ అయిపోవటం, అప్పటి నుంచి ముమ్మరంగా గా ఇది గాలింపు చర్యలు చేపడితే నిన్న మధ్యాహ్నం సమయంలో మనకి మార్కాపురం సమీపంలో ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తే అక్కడ రాత్రి పదకొండు గంటలు లేదా అదు అదుపులో తీసుకున్నాం. అదుపులో తీసుకుని అదుపులో తీసుకుని మనం కడప పోలీస్ స్టేషన్లో ఇతని వివరాలకు వెళ్తే ఇతని పేరు వర్రా రవీందర్ రెడ్డి, వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఇతనిది వేముల మండలం. ఇతను రెండు వేల రెండు పన్నెండు సంవత్సరంలో భారతీ సిమెంట్స్లో ఉద్యోగిగా పనిచేశాడు. అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ సోషల్ మీడియాలో ఫుల్ టైం కార్యకర్తగా పనిచేస్తున్నాడు. అప్పట్లో గుర్రంపాటి దేవేందర్ రెడ్డి అనేవారు ఈ వైఎస్ఆర్ సోషల్ మీడియా రాష్ట్ర విభాగాన్ని చూసేవారు, ఆయన దగ్గర పనిచేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇతను భారతీ సిమెంట్స్లో ఉద్యోగం మానేసి పూర్తి స్థాయి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కింద, తర్వాత సోషల్ మీడియా వింగ్లో ఈ జిల్లా కో కన్వీనర్ కింద వివేక్ రెడ్డి అనే ఆయన జిల్లా కన్వీనర్గా, ఇతను కో కన్వీనర్గా ఫుల్ టైమ్గా పనిచేయడం జరిగింది. ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ యొక్క వైఎస్ఆర్ సోషల్ మీడియా వింగ్లో భారీ స్థాయిలో మార్పులు రావడం జరిగింది. రెండు వేల ఇరవైలో ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అని చెప్పి ప్రభుత్వ రంగ సంస్థ, దానికి అప్పటి ప్రభుత్వం చిన్న వాసుదేవరెడ్డి చిన్న వాసుదేవరెడ్డి అని ఐడ్రీమ్ మీడియా ఛానల్ యొక్క యజమాని దాన్ని నియమించడం జరిగింది. ఆ ఆ సమయంలో రెండు విభాగాలుగా పనిచేసేది ఏపీ డిజిటల్ కార్పొరేషను, తర్వాత ఏపీ సోషల్ మీడియా టీం అని చెప్పి ఉండేవి. ఈ డిజిటల్ కార్పొరేషన్లో అరవై ఐదు మంది ఉద్యోగులు ఉండేవారు. అందులో కొంతమంది పూర్తిగా కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యక్రమాలకు వాళ్ళు ఉపయోగించుకోవడం జరిగిందని ఇతను చెప్పడం జరిగింది ఇతను వాంగ్మూలంలో. గత రెండు వేల ఇరవైలో మాత్రం భారీ స్థాయి మార్పు కోవిడ్ సమయంలో సజ్జల భార్గవరెడ్డి రా అరంగేయటంతో మొత్తం అంతా కూడా వినూత్నమైన మార్పులు రావటం జరిగింది. మొత్తం అంతటినీ ఒకతాటి మీద తీసుకొచ్చి ఇక ఎప్పుడైతే సజ్జల భార్గవ ఈ యొక్క విభాగాన్ని చే ఆయన చేతుల్లో తీసుకున్నాడో ఈ భూత పురాణాలన్నీ మొదలైయటం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు మొట్టమొదటిది మూడు రాజధానుల విషయంలో హైకోర్టులో జడ్జిమెంట్ మూడు రాజధానికి వ్యతిరేకంగా రాస్తే మొట్టమొదటి వీళ్ళు చేసిన విలయతాండవం అనేది జడ్జిలకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం, తద్వారా తర్వాత అదే క్రమేపీ వీళ్ళు దాన్ని ముందుకెళ్తూ ఈ రాజకీయంగా తిరిగే రాజకీయ నాయకుల యొక్క కుటుంబ సభ్యుల, మహిళా కుటుంబ సభ్యులపైన, వారి యొక్క పిల్లలపైన కూడా అసభ్యకరమైన పోస్టులు పెట్టడం అవన్నీ జరగటం చేయటం మొదలుపెట్టారు. మొత్తం వీళ్ళు మేము నలభై ఐదు మంది వీళ్ళ యొక్క వీళ్ళ ముఠాలో మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. మొత్తం నలభై సోషల్ మీడియా హ్యాండిల్స్ని మనం వెరిఫై చేసాం. ఏదైతే అసభ్యకరమైన అసభ్యకరమైన ఈ పదజాలంతో ఈ యొక్క సోషల్ మీడియా పోస్టులు పెట్టి మొత్తం మనం నలభై సోషల్ మీడియా హ్యాండిల్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇదైతే కనుక ఇది ఒక organised crime triple triple one B N S Bharatiya Nyaya Sanhita కింద నూట పదకొండవ సెక్షన్ కింద, అలాగే కుట్ర కుట్ర అనేది మనకి పాత సెక్షన్ చెప్తున్నా no one twenty B extortion అనమాట. దీని తద్వారా వాళ్ళ ఎదుటి వారిని, ప్రతిపక్షం వారిని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ నుంచి వీళ్ళకి కావాల్సింది రాబట్టుకోవటం, అలాగే క్రిమినల్ ఇంటిమిడేషన్, తర్వాత మహిళల యొక్క అవుట్రైజింగ్ ఆఫ్ మోడెస్టీ అంటే వాళ్ళ యొక్క తెలుగు పదం నేను చెప్పలేను, అవుట్రైజింగ్ మోడెస్టీ, అలాగే సైబర్ క్రైమ్ రిలేటెడ్ సెక్షన్స్ మీద మనం ఇప్పుడు కేసు పెట్టడం జరిగింది. తర్వాత ఈ ఇతని యొక్క వాంగ్మూలంలో కొన్ని ముఖ్యమైన అంశాలు మీతో పంచుకుంటాను. ఈ రెండు వేల పన్నెండులో ఎప్పుడైతే ఇది మొదలుపెట్టారో గుర్రంపాటి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ ఆ సమయంలో ఎస్కే మస్తి, పుట్టపు ఆదర్శ అనేవాళ్ళు క్రియాశీలకంగా వ్యవహరించి, తర్వాత ఇంటూరు రవికిరణ్, ఈ ముగ్గురు కూడా ఈ మార్ఫింగ్ సంబంధించిన డివైసులు వాళ్ళు కలిగి ఉండి ఈ యొక్క నాయకుల యొక్క ఫోటోలను వికృత రూపంలో మార్ఫింగ్ చేసి వీళ్ళందరికీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సరఫరా చేస్తే వీళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం గట్టా చేస్తుండేవాళ్ళు. ఇదిగో ఇందాక ఇందాక చెప్పిన విధంగానే చిన్న వాసుదేవరెడ్డి గారు వచ్చినప్పటి నుంచి డిజిటల్ కార్పొరేషన్ అనేది డిజిటల్ కార్పొరేషన్ అనేది చాలా క్రియాశీలకమైన పాత్ర వహించింది. ఆ టైంలో సత్తెనపల్లి చెందిన సివి రెడ్డి గారు, వీరారెడ్డి గారు కూడా దీనిలో యాక్టివ్గా ఉండేవారు. తర్వాత ఉత్తరాంధ్రకు చెందిన శ్రీనివాసు, కేఆర్ భాస్కరు, గొడిత సూర్యప్రకాష్, కాకినాడకు చెందిన సూర్యప్రకాష్, కేఆర్ సూర్య, శ్రీకాంత్ బాగి, వైభవ్ రెడ్డి, కుశాల్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, కుందూరు రాజశేఖర్ రెడ్డి అనేవాళ్ళు వీళ్ళ ఐడీలు డిజిటల్ మీడియా తరఫున ఐడీ కలిగి ఉండి వీళ్ళు ఇవన్నీ కంటెంట్ అంతా మార్పుడ్ కంటెంట్ సప్లై చేస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళు ఈ వ్యక్తికి సంబంధించి వీళ్ళందరూ కూడా డిజిటల్ మీడియా కార్పొరేషన్ ఆధ్వర్యంలో నడిచిన రోజుల్లో వీళ్ళకి నెలకు ఎనిమిది వేల రూపాయలు వీళ్ళకి వీళ్ళకి శాలరీగా జమ పడుతుండేది. జిల్లా కన్వీనర్లకి, మా నియోజకవర్గ అసెంబ్లీకి నియోజకవర్గ కన్వీనర్లకి ఎనిమిది వేల రూపాయలు నగదు జమ అవుతూ ఉండేది. అలాగే రెండు వేల ఇరవై సంవత్సరంలో సజ్జల భార్గవరెడ్డి, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి బంధువు అయినటువంటి సిరిగిరెడ్డి అర్జున్ రెడ్డి, సత్తెనపల్లికి చెందిన వీరారెడ్డి, సుమారెడ్డి, తీయబుర అనేవారు వీళ్ళు వీళ్ళ బాధ్యతలు వీళ్ళు తీసుకోవడం జరిగింది. అలాగే మొత్తం వీళ్ళకి యూట్యూబ్ ఛానల్స్ మొత్తం దగ్గర దగ్గరగా ఒక నలభై యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అందులో C S R media, Takkalapalli, warriors Suma team ఇలా రకరకాలుగా మొత్తం ఉండడం జరిగింది. ఇదే కాకుండా పీడీటీవీ, జానీ, శ్రీరెడ్డితో లాంటి ఇండివిజువల్ వ్యక్తిగత యూట్యూబ్ హ్యాండిల్లో కూడా అసభ్యకరమైన పోస్టులు వీళ్ళు జారీ చేస్తూ ఉండేవారని చెప్పడం జరిగింది. మొత్తం మొత్తం వైఎస్ఆర్ సోషల్ మీడియాలో నూట ముప్పై మంది ఉండి వీరి వద్ద నాలుగు వందల పైగా హ్యాండిల్స్ ఉండి ఇదంతా కూడా వీరి యొక్క సజ్జల భార్గవ గారి రెడ్డి గారి ఇది చేపట్టిన తర్వాత వీరి యొక్క ముఖ్య కార్యాలయం తాడేపల్లిలో గల పీవీసీ ఐకాన్ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్లో Y S R social media head office ఉండి అక్కడి నుంచి వీళ్ళంతా కూడా ఈ వీళ్ళ యొక్క కార్యక్రమాలు నడిపించేవారు. మొత్తం మేము ఇప్పుడు ఐడెంటిఫై చేసిన ఈ అసభ్య పదజాలంతో పోస్టులు పెట్టిన హ్యాండిల్స్ పంచ్ ప్రభాకర్, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి చెన్నేపల్లి ఆయన పేరు. రెండు జగనన్న సైన్యం, ఇది వచ్చి వెంకటేష్ బాడి అని బొబ్బిలి చెందినవారు, పవన్ కుమార్ గొట్టిపాటి ఆయన. వెంకటేష్ బాడి వచ్చి Y S R social media manager team జగనన్నలో రెండు వేల పది నుంచి పనిచేస్తున్నారు. తర్వాత వచ్చి బేతంపూడి నాని గిడియోన్, ఇతను కూడా అసభ్యకరమైన పోస్టులు పెట్టడంలో సిద్ధహస్తుడు. అలాగే కేసరి కేసరి రాజశేఖర్ రెడ్డి అనే అతను, ఇందుకూరి శ్రీనివాసరాజు, రామాల మన్విత్ కృష్ణారెడ్డి, మొహమ్మద్ ఖాజా బాబా, మేకా వెంకట్రామిరెడ్డి, హరికృష్ణారెడ్డి కల్లం, మలకా అమర్నాథ్ రెడ్డి, వెంకటరంగారెడ్డి నెమలిదిన్నె, బొగ్గు జయరాం, బద్దం అశోక్ రెడ్డి, ఇడ్లీ వడా సాంబార్, ఇంటూరు రవికిరణ్, షేక్ మహమ్మద్ ఖాజా మొయినుద్దీన్ షేక్ అలియాస్ జాను అలియాస్ షేక్ జాను, జగదీశ్వర్ రెడ్డి ఆళ్ల, ఇంటూరు రవికిరణ్ ఇంకో హ్యాండిల్ ఇది, శ్రీనివాసరెడ్డి బట్టలపల్లి, రా రమణ్జీ జింకాల,
రామాంజనేయులు రామాంజనేయులు సార్.
రామాంజనేయులు జింకాల రామాంజనేయులు, రెడ్డి గారు అమ్మాయి వెలమూరి సుధారాణి, మహమ్మద్ ఇస్మాయిల్, ఎన్ బాలాజీ రెడ్డి, పర్వత సుధాకర్ రెడ్డి, భార్గవ్ రెడ్డి, మునగాల హరీశ్వర్ రెడ్డి, ఇలా మొదలగు వారు అందరూ కూడా ఈ సోషల్ మీడియాలో అసభ్యకరమైన జగుత్సాకరమైన పోస్టులు పెట్టడంలో ఇతని యొక్క ఇతని ఇతని నెట్వర్క్లో ఇతని ప్రొఫైల్ మనం పరిశీ పరిశీలించగా మన యొక్క ఇదంతా కూడా చూడటం జరిగినది.
వెలమూరి సుధారావు.
ఇప్పుడు ఈ digital and social media cell Jagan connect అంటారు దాన్ని. దానికి జగన్ కనెక్ట్కి ఇరవై రెండు నుంచి ఇన్ఛార్జ్గా సజ్జల భార్గవరెడ్డి కొనసాగుతున్నారు. ఇవన్నీ సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి, వీరారెడ్డి, సుమారెడ్డి తదితర వైసీపీ సోషల్ మీడియా యొక్క సూచనల ప్రకారం పని వీళ్ళంతా కూడా వాళ్ళ యొక్క సూచనల ప్రకారం పనిచేస్తారు. అయితే ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ ఒక జిల్లా గ్రూప్ కన్వీనర్ ఉంటారు. కడప జిల్లా డిస్టిక్ గ్రూప్ కన్వీనర్గా వివేక్ రెడ్డి అని పులివెందులకు చెందిన ఆయన, తర్వాత ఇతను చెన్నారెడ్డి, సునీత, తిరుపూడి నిశాంత్ అనేవారు కో కన్వీనర్స్గా కడప జిల్లాకు వ్యవహరిస్తున్నారు. ఇదంతా కూడా P V R icon building third floor Tadepalli నుంచే మొత్తం వీళ్ళకంతా దిశానిర్దేశం రావడం జరుగుతుంది. అయితే ఇతని యొక్క పెట్టే పోస్టుల్లో మూడు విభాగాలు, మూడు రకాలు ఉన్నాయి. ఒకటి, ఇతను సొంతంగా కొన్ని పోస్టులు పెడుతుంటాడు. కొన్ని సజ్జల భార్గవ అదే పీవీఆర్ ఐకాన్ బిల్డింగ్ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు వీళ్ళ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్లు కూడా వాళ్ళు కలిగి ఉన్నారు. ఇరవై రెండవ సంవత్సరంలో కొంతమంది ఐడెంటిఫైడ్ హ్యాండ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఐడీస్ పాస్వర్డ్స్ తీసుకుని ఆ పీవీఆర్ ఐకాన్ బిల్డింగ్ నుంచే వాళ్ళు కొంత పోస్ట్ చేస్తారు. ఇతను కొన్ని పోస్ట్ చేస్తాడు. అయితే మూడోది ఏంటంటే బండి రాఘవరెడ్డి అని అవినాష్ రెడ్డి గారి యొక్క పిఏ ఎవరైతే ఉన్నారో ఆయన ఇస్తారంటే ఇతనికి వాట్సాప్ నెంబర్ ద్వారా ఆయన యొక్క వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. దాని ద్వారా ఇతనికి మీ ఇతనికి జారీ చేసి అతని యొక్క నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ వాట్సాప్ నెంబర్ నుంచి ఇతని నెంబర్లకి ఇతను కొంత ఒక కంటెంట్ ఇస్తే అది కూడా పోస్ట్ చేసేవారు.
కడప జిల్లా పోలీసులు.
కడప జిల్లా దగ్గరలో మిస్ అయ్యారండి.
సార్ ఈ రా
అంటే ఎస్కేపింగ్ జరిగే టైంలో
ఎస్కేపింగ్ కాదండి, మా మధ్య సమన్వయం కొంత అప్పుడు ఆ సమయంలో కొంత కొరవడింది. దానివల్ల ఆయన క్యాజువల్గా వెళ్ళిపోయినాడు. ఎవరిదేం పొరపాట్లేదు,
బయట మనకు సంబంధించి అన్నమయ్య జిల్లాకు సంబంధించిన ఒకరు పోలీసులు ఉన్నారు, ఆ పోలీసులకు మీడియా అని చెప్పి తప్పించుకొని పోయారు.
అది కాదండి, అది రాంగ్.
సార్ ఈ రాఘవరెడ్డికి పోస్టులు పెట్టమని షర్మిల ఇందాక చెప్పారు కదా, ఆ రాఘవరెడ్డికి ఎవరు ఇచ్చారు సార్? అవినాష్ ఇచ్చారా?
అవినాష్ రెడ్డి ఇచ్చారని చెప్పినాడు. అది మనం ఇంకా ఫర్దర్ విచారణ అంటే పూర్తిగా చెప్పలేదు. అవినాష్ రెడ్డి చెప్తుంటే రాఘవరెడ్డి నోట్స్ రాసుకునేవాడు. అది ఒకటి రెండు సార్లు నేను చూసున్నానన్నారు. అది ఏంటనేది ఇంకా మరి ఇప్పుడు మనం సునీత గారు అయితే హైదరాబాద్లో కంప్లైంట్ ఇచ్చింది. మనకు కంప్లైంట్ ఇస్తే దాని మీద మనం విచారణ చేపడతాం.
సరే, రాఘవ మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు.
రాఘవ మీద కేసు ఏమైనా అయిందా సార్?
అది ఎక్కడ ఈ కేసా వేరే Pulivendula అని చెప్తారు.
Yes sir, Pulivendula sir. సో పులివెందుల్లో ఓ పర్టికులర్ పర్సన్ ఈ విధంగా పోస్టులు ఏవైతే ఉన్నాయో, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పోస్టులో మందకృష్ణ మాదిగ గారి మదర్ని కూడా తిట్టడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారి మదర్ని కూడా చాలా డెరగేటరీగా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆడవారిని, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని కూడా చెడ్డగా మాట్లాడడం జరిగింది. వీటి వల్ల అగ్రీవ్డ్ చెందిన వాళ్ళు కొంతమంది వెళ్ళి అడగటానికి వెళ్ళినప్పుడు కొంత క్యాస్ట్ అబ్యూజ్ లాంటిది ఇట్లాంటివి ఉందని చెప్పి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. దాని రిలేటెడ్ మేము కేసెస్ కట్టాం. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను పదిహేడు ప్లస్ ఇట్లాంటి కంప్లైంట్స్ వచ్చినాయి అని చెప్పి మాకు సమాచారం అందుతుంది ఈరోజు. కాబట్టి ఏంటంటే ఫర్దర్గా గోయింగ్ ఫార్వర్డ్ ఇక్కడ we have a set of these posts. Each of these post is extremely vulgar.
మనం చదవలేం మీ ముందు, మీరే దయచేసి మీ కళ్ళతో చూడండి.
మేము చదవలేము అన్నమాట అది. సో అవి కావాలని మీకు కూడా ఇస్తాము అది.
అంటే జనరల్గా ఇలాంటి అంటే మనం ఆఫ్ the ఫ్రాంక్గా మనం ఒక ఈ గవర్నమెంట్ ర్యాంకు స్టేటస్ బట్ పక్కన పెడితే కడుపుకి అన్నం తినేవాడు అయితే ఇలాంటి భాషలు ఆడవాళ్ళ మీద వాడరండి మన సమాజంలో. ఏమో పూర్వకాలంలో రాక్షసులు ఉండేవాళ్ళు అంట, ప్రేతాత్మలు పిశాచాలు ఉండేవి. ఏ ఇది ఋషులు యాగాలు చేస్తుంటే చెట్లు నరికి లేకపోతే జంతువులు చంపి రక్తం తీసుకొచ్చి ఆ యాగ మంటల మీద పోసేవాళ్ళు అంటే ఇక ఆ జాతికి చెందిన వాళ్ళు.
సరే, ఇతను వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద పెట్టాడంటే ఓకే, సునీత షర్మిల మీద కూడా పెట్టాడు. అతను వాళ్ళ జగన్ సోదరి వాళ్ళకి సంబంధించిన వాళ్ళే కదా.
సార్ చెప్పండి సార్.
ఏంటంటే ఒకసారి అర్థం కాలేదు.
వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పోస్టులు పెట్టారు, అది ఓకే. కానీ సునీత షర్మిల పైన కూడా పెట్టాడు అసభ్యకరంగా. దాని ఆయన ఆయన ఇంటెన్షన్ ఏమనుకుంటున్నాడు
ఆయన Intention ఏం లేదు, రాఘవరెడ్డి ఇచ్చాడు పెట్టాడు, పదమూడు వేలు తీసుకునేవాడు అంతే నెలకి.
Can answer sir?
ఈ ఒక్క కారణంతోనే గత ఎస్పీ హర్షవర్ధన్ రాజును బదిలీ చేశారు సార్.
దీనికి దానికి సంబంధం లేదండి.
ఆల్ ఆఫ్ సడన్గా ఆయనను పంపించారు కదా, ఈ ఇష్యూ పైనే అని చెప్పేసి బాగా చర్చ జరుగుతుంది.
ఇష్యూ అని కాదు, రకరకాలు ఉంటుంటాయండి. దానికి అది ప్రభుత్వం అనేది ప్రభుత్వం డిస్క్రిషన్ అండి, ఎవరు ఎక్కడ ఉంటారనేది ప్రభుత్వం యొక్క విచక్షణ, దానికి మనం ఏం మాట్లాడలేం.
సార్? దీనికి main Varra Ravinder Reddy
Fake I D creation చేసి వర్రా రవీందర్ రెడ్డి ఒకటి ఫేక్ ఐడి క్రియేషన్ చేసి పెట్టారని కేసు అయింది కదా, ఆ కేసు ఏమైనా ఎంక్వైరీలో ఏమైనా తేలిందా అండి?
అవునండి పెట్టారు, అదే చెప్ చెప్ అదేనండి, అది ఇప్పుడు ఇంకా చూడాలండి. ఇప్పుడేమో నేనే కొన్ని పోస్టులు పెట్టాను అంటున్నాడు. సో అది అంత అది దాన్ని దీన్ని ఇప్పుడు దాని మీద ఫర్దర్ ఇప్పుడు మనం ఆ సునీత గారు కానీ ఎవరైనా కంప్లైంట్ ఇస్తే, లేకపోతే హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఆ కేసు బదలాయిస్తే మనం ఫర్దర్ విచారణ చేపడతాం.
సార్ హైదరాబాదు సైబరాబాద్లో కూడా ఈయన పైన సైబర్ క్రైమ్ బుక్ అయింది.
అదే వైఎస్ సునీత గారు ఇచ్చారండి, వాళ్ళు దానిపై ఎటువంటి చర్యలు చేపట్టలేదు.
అవునా?
అయితే రెండు రెండు రకాలుగా చేయొచ్చండి. ఆ కేసే హైదరాబాద్ పోలీసులు మనకు బదలాయించవచ్చు, లేకపోతే సునీత గారు వచ్చి ఫ్రెష్గా కంప్లైంట్ ఇవ్వచ్చు. వస్తే దాని మీద మనం ఫర్దర్ విచారణ చేపడతాం. అంటే ఈ కేసుకి అది దానికి డైరెక్ట్ రిలేటెడ్. ఇతను వాంగ్మూలంలో వచ్చిన విషయాలన్నీ మీకు మీతో పంచుకోవడం జరిగింది.
దీని వెనక ఏమైనా కాన్స్పిరసీ ఉందా
ఇదంతా కాన్స్పిరసీ కాదండి. ఒక అదే తాడేపల్లిలో పీవీఆర్ ఐకాన్ కాంప్లెక్స్ మూడో ఫ్లోర్లో పెట్టుకుని ప్రభుత్వ జీతంతో అందరూ దానిలో నియమించుకుని ఇలాగ బూతులు తిడుతూ అంటే ఏంటంటే ప్రతిపక్ష పార్టీ యొక్క మనోధైర్యాన్ని రోడ్డు మీదకి వచ్చే రా బయటకు వద్దామన్న మనోధైర్యాన్ని చంపడమే కదా. ఇది అంతా దైత్య రాజకీయం అంటారు, దైత్య ప్రవృత్తి.
సార్?
సార్, ముగ్గురు అరెస్ట్ చేసిన
జిల్లాలో ఇంకా ఎన్ని కేసులు అయినాయి సార్? ఈయన పైన ఇది ఒకటేనా?
ఈయన మీద జిల్లాలో ఒక పది కేసులు ఉన్నాయి, మొత్తం రాష్ట్రంలో ముప్పై నుంచి నలభై కేసులు ఉన్నాయి.
సార్, ఎంతమంది స్టాఫ్ పైన ఇప్పటి వరకు యాక్షన్ తీసుకున్నారు?
ఏమండి
ఎంతమంది స్టాఫ్ పైన యాక్షన్ తీసుకున్నారు ఈ కేసుకు సంబంధించి?
ఏ విషయంలో అండి? మా స్టాఫ్ మీద ఎందుకు తీసుకుంటాం?
అంటే సస్పెన్షన్ చేశారు.
సీఐ గారిని సస్పెండ్ చేశారు కదా.
అది సిఏ గారిదంటే ఆ రోజు అతను బాధ్యతాయుతంగా వ్యవహరించలేదు కాబట్టి చేయటం చేయవలసి వచ్చిందండి. ఇతన్ని ఖచ్చితంగా ఇతనికి అన్నమయ్య ఇప్పుడు వాళ్ళ దగ్గర మేము ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వదిలేశారు. అన్నమయ్య వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమంటే హ్యాండ్ ఓవర్ చేసే ప్రక్రియ ఏదైతే ఉందో సక్రమంగా నిర్వర్తించలేదు.
సార్, అరెస్ట్ చేసిన ముగ్గురు పేర్లు.
చెప్పా పేర్లు
సార్, ఫస్ట్ వ్యక్తి వచ్చేసి వర్రా రవీందర్ రెడ్డి, తండ్రి సూర్యనారాయణ రెడ్డి అండి. Next Subbareddy and third person is ఉదయ్ రెడ్డి, కరెక్టేనా?
వద్దా?
Uday, third person is Uday.
అంటే వాళ్ళిద్దరూ ఇతన్ని తప్పి పారిపోవటానికి సహకరించారు తప్పితే ప్రత్యేకంగా వేరే నేరంలో వాళ్ళదేమీ లేదు.
Subbareddy, Uday and Varra Ravindra Reddy. Their role is not into the morphing and posting as such. అతను తప్పించుకునే క్రమంలో అతను సహకరించినందుకు వాళ్ళని కూడా పట్టుకున్నాం జరిగింది.
వీళ్ళ మధ్యన సోషల్ మీడియా కాకుండా వేరే రకాలైనటువంటి లింకులు ఏమైనా ఉన్నాయా సార్?
వీళ్ళందరూ ఒకరికొకరు బాగా తెలిసిన వాళ్ళు, close friends. So that is the reason why they have helped.
Custody ఏమైనా కోరుతారు సార్ వర్రా రవీందర్ రెడ్డిని?
అవునండి, ఇది మరి ఇంత పెద్ద స్కామ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఆ ఏవైతే పరికరాలు పీవీఆర్ ఐకాన్ కాంప్లెక్స్లో అవన్నీ హైదరాబాద్కి బదలాయించారన్నారు. హైదరాబాద్కు కొన్ని, బెంగళూరుకి. మరి కస్టడీ తీసుకుని మొత్తం రాష్ట్రంలో అన్ని ప్రదేశాలకి తిప్పి అన్నీ చేయాలి కదా, కస్టడీ ఖచ్చితంగా కోరుతాం. తర్వాత మరి బండి రాఘవరెడ్డి విషయం గురించి ఇతను మనకు వాంగ్మూలంలో చెప్పిన తర్వాత కడప జైల్లో ఉంటే ప్రాణహాని కూడా ఉంది, వేరే జిల్లా జైలుకి కూడా మనం మ్యాజిస్ట్రేట్ గారిని రిమాండ్ ఇవ్వమని కోరుతాం.
ఆ రాఘవరెడ్డిని ఏమన్నా సెర్చ్ చేసేది సార్?
మేము మొదలెడతామండి. అంటే అది కంప్లైంట్ సునీతమ్మ గారి నుంచి కానీ, లేకపోతే సునీత గారి నుంచి కానీ, లేకపోతే హైదరాబాద్ నుంచి మనకు బదలాయింపై రావాలి కదా. వ్యక్తిగతంగా షర్మిల గారి మీద, సునీత గారి మీద వ్యక్తిగత ఆరోపణలు చేసి దూషణలు చేశారు. వాళ్ళ నుంచి రాకుండా మనం సుమోటో పెడతాకు ఉండదు.
ఈయన రాఘవరెడ్డి సార్, సిఏ.
అదేనండి, ఆ కంప్లైంట్ వస్తే మొదలెడతామండి. అంటే ఈ దీనిలో ఉంది, ఇవన్నీ వేరే. ఇప్పుడు మెయిన్ అది ఇతను చెప్పిన దాని మీద అయితే అది రావాలి.
వాళ్ళ వాళ్ళకి సంబంధించి.
ఇంకేమైనా ఉందా? Okay, thank you.
Thank you.
ఏమన్నా హత్య చేస్తున్నారా? ప్రాణహాని ఏమైనా ఉందా? కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
నిదానం నిదానం.
ఏముంది రమణ, అంత ముందు పెడతాను ఏమో సార్.